nidadavolu వచ్చేసరికి జనసేన తర్వాత టీడీపీ కార్యకర్తల మధ్య అయితే ఒక వార్ అయితే జరుగుతుందని చెప్పుకోవాలన్నమాట. తూర్పుగోదావరి జిల్లా nidadavolu టికెట్ని జనసేన అభ్యర్థి Kandula Durgesh కి అయితే ఇవ్వటంపై అక్కడ చర్చ జరుగుతుంది. కారణం వచ్చేసరికి ఇతను వచ్చేసరికి ఇంతకుముందు రాజమండ్రి రూరల్ టికెట్ ఆశించాడు, అక్కడ నుండి కుదరదని చెప్పేసి ఇక్కడ nidadavolu కు పంపారు. కారణం వచ్చేసరికి అక్కడ సీనియర్ లీడర్ ఉండటం వల్ల టీడీపీ అందుట్లో సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండటం వల్ల అది కుదరదని చెప్పేసి అప్పుడు దాకా అక్కడ వర్క్ చేసిన Kandula Durgesh వచ్చేసరికి ఇక్కడ nidadavolu కు పంపారనమాట. అయితే ఇక్కడ వచ్చేసరికి ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండటం మాజీ అంటే ఇంతకుముందు ఇది టీడీపీ స్థానము, అంటే టీడీపీ గెలిచింది. అక్కడ టీడీపీలో గెలిచిన మాజీ అంటే ఇంత ఇప్పుడు మాజీగా ఉన్నారు ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, ఇతను ఉన్నాడు ఇప్పుడు ఇన్ఛార్జిగా టీడీపీకి. ఇతను వర్గీయులు అయితే తీవ్రంగా ఈ అభ్యర్థిని అయితే జనసేన అభ్యర్థిని అయితే వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇంతకుముందు వచ్చేసరికి బూరుగుపల్లి శేషారావు వచ్చేసరికి రెండు వేల తొమ్మిది పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచాడనమాట. అయితే ఇప్పుడు దాకా రాజమండ్రి రూరల్ టికెట్ ఆశించిన Kandula Durgesh కి వచ్చేసరికి nidadavolu ఇవ్వటం అనేది ఇక్కడ బూరుగుపల్లి శేషారావు గారి వర్గీయులు అయితే వ్యతిరేకిస్తున్నారు. అంటే యాక్చువల్గా Kandula Durgesh గురించి నేను చాలా విన్నాను అనమాట. అంటే ఈ గోదావరి జిల్లాల్లో ఎవరైనా ఏ చిన్న హెల్ప్ కావాలన్నా పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ లేదంటే ఇటు వచ్చేసరికి పార్టీ కార్యకర్తలు కానీ ఎప్పటికీ సమన్వయం పరుచుకుంటే ఏమైనా గొడవలు ఉన్నా ఏ ప్రాబ్లం వచ్చినా ముందు ఉండే వ్యక్తి తినానమాట. అయితే నాకు బాగా క్లోజ్గా ఉందంటే నేను రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జనసేన పెట్టినప్పుడు కొన్ని మీటింగ్స్కి డిజిటల్గా అంటే మన ఛానల్స్ నుండి కొన్ని లైవ్లు ఇవ్వటం కానీ, అంటే ఫస్ట్ మేము చేసింది ఏంటంటే కూకట్పల్లిలో కేపీహెచ్పిలో హోటల్ వన్ ప్లస్ అని ఉండేది అనమాట. అక్కడ వచ్చేసరికి IT meet అని ఒకటి పెడితే దానికి వచ్చేసరికి మన ఛానల్ నుండే లైవ్ ఇచ్చామన్నమాట. సో అప్పటికే మనం వైసీపీకి చేస్తూ ఉన్నాము, ఈస్ట్ వెస్ట్ ఇన్ఛార్జీలుగా అంటే సోషల్ మీడియాలో ఎక్కువ చేసామంటే అప్పట్లో ఏంటంటే స్వతహాగా చేసేవాళ్ళం. తర్వాత నాకు వచ్చేసరికి స్వతహాగా జనసేన అభిమానులతో కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో కానీ ఎక్కువ ర్యాపో ఉండటం వల్ల వాళ్ళ కోసం చేయాల్సి వచ్చిందనమాట. సో అప్పుడు ఒక వ్యక్తి నాకు పరిచయం అయ్యారు సోషల్ మీడియా. తను నన్ను కారులో తీసుకొచ్చి మా ఇంటి దాకా వదిలిపెడతాం కానీ అప్పుడు పరిచయం అయ్యాడు. తను పరిచయం అయిన తర్వాత ఎవరైతే ఈ సోషల్ మీడియాలో లైవ్ పెడతానికి మనకు సపోర్ట్ చేసి దానికైన కాస్ట్ మొత్తం వేరే జనసేన ఒక నాయకుడు పెట్టుకున్నారు. సో వాళ్ళిద్దరి మధ్య కొంచెం ఈగో అంటే అంటే ఒకరికే సపోర్ట్ చేయాలని తీసుకున్నప్పుడు ఒక వ్యక్తితో నన్ను వదిలిపెడతాం వల్ల ఆ వ్యక్తి నాకు దూరం అయ్యాడు. ఎవరైతే నన్ను వదిలిపెట్టారో తను నాకు బాగా దగ్గర అయ్యాడు. తర్వాత ఒకానొక టైంలో నాకు ఒక చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందని మాటలు మాట్లాడుకున్నప్పుడు తను నాకు తెలియకుండా నాకు ఫోన్పే అమౌంట్ చేసి ఇలాంటి ఇష్యూనే నేను ఫేస్ చేసి నువ్వు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని నాకు డబ్బులు వేసి తర్వాత నాకు మెసేజ్ పెట్టాడు. కాల్ కూడా మళ్ళీ నేను చేసినా లిఫ్ట్ చేయలే, మళ్ళీ నేను వెనక్కిస్తానని. సో అంత మంచి వ్యక్తులు జనసేనలో ఉన్నారు. అతనికి కూడా ఈరోజు east west Godavari social media incharge ఇవ్వటానికి కారణం కూడా Kandula Durgesh అనే వ్యక్తి అనమాట. సో అంత లావున జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ కార్యకర్తలు కానీ అంత సపోర్ట్ చేస్తాడు. సో ఏదో ఒక రోజు అయితే ఒక వీడియోలో నాకు ఈ డబ్బులు ఇచ్చాడనే వ్యక్తి ఉన్నాడు కదా, తనతో ఇంతకుముందు నేను కొన్ని డిబేట్స్ చేశాను. తనతో కూడా ఒక వీడియో అయితే దాని మీద పర్టికులర్గా చేద్దాం, అంటే తను ఏమేమి ఫేస్ చేశాడో ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత అయితే ఆ వీడియో బయట అయితే తీసుకొస్తా. ఓవరాల్గా వచ్చేసరికి nidadavolu పొలిటికల్ ఫైట్ అనేది ఇట్లాగుంది. దీంట్లో వీళ్ళందరూ ఎవరైతే బూరుగుపల్లి శేషారావు ఇప్పుడు జనసేన అభ్యర్థిగా ఉన్న Kandula Durgesh గారికి సపోర్ట్ చేస్తాడా లేదా అనేది చూడాలి.